మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అక్కడ రోడ్లు, వీధుల్లో చెత్త కనబడితే చర్యలు తప్పవు. సేకరించిన చెత్తని వృధాగా యార్డులకు తరలించి తగలబెట్టరు. చెత్తతో సేంద్రీయ ఎరువు తయారు చేసి స్వచ్ఛతలో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు సిద్దిపేట జిల్లా వాసులు. చెత్తను ప్రాసెస్ చేసి ఆదాయ మార్గాలు సృష్టిస్తూ ప్రకృతికి మేలు చేస్తున్న స్వచ్ఛబడి కేంద్రాలపై కథనం.
స్మార్ట్ సిటీ లక్ష్యంగా సిద్దిపేట అడుగు ముందుకేస్తోంది. చెత్త సేకరణ ప్రక్రియ సత్ఫలితాలందిస్తున్న క్రమంలో మరింత స్వచ్ఛత కోసం పారిశుద్ధ్య విభాగం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసింది. ఎక్కడికక్కడే చెత్తను శుద్ధి చేసేందుకు సంకల్పించింది. వార్డుల్లో సేకరించిన తడి చెత్తను సుదూరంలో ఉన్న కంపోస్టు యార్డులకు తరలించడం పారిశుద్ధ్య విభాగానికి సవాల్గా మారడంతో ఎక్కడికక్కడే పునర్వినియోగం చేసేలా చర్యలు చేపట్టారు. పట్టణంలో పలుచోట్ల ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేశారు. సిద్దిపేటలో ప్రతిరోజు 25 మెట్రిక్ టన్నుల తడి చెత్త ఉత్పత్తవుతోంది. సేకరించిన ఆ చెత్తను ప్రస్తుతం మందపల్లి, లింగారెడ్డిపల్లి గ్రామాల్లోని స్వచ్ఛబడి ప్రాసెసింగ్ యూనిట్లకు తరలించి సేంద్రియ ఎరువుగా మారుస్తున్నారు. ప్రస్తుతం సిద్దిపేట మున్సిపాలిటీ పరిధిలోని 4 ప్రాసెసింగ్ యూనిట్లలో ఇప్పటి వరకు సుమారు 2,30,000 కిలోల సేంద్రియ ఎరువు విక్రయించారు. వర్మీ కంపోస్టు ఎరువు కిలో 10, సెమీ వర్మీ కంపోస్టు ధర 3 నుంచి 4 వరకు విక్రయిస్తున్నారు. చెత్త సేకరణ తర్వాత ఎరువుగా మారేందుకు 90 రోజులు పడుతుందని సిబ్బంది తెలిపారు. ఆ యూనిట్ల నిర్వహణ కోసం ప్రత్యేకంగా కొందరు వార్డు కౌన్సిలర్లు బెంగళూరు వెళ్లి శిక్షణ తీసుకున్నారు. అక్కడ చూసిన ప్రక్రియ సులభతరం కావడంతో ఇక్కడ అమలు చేసేలా చర్యలు చేపట్టారు.
2020లో మేము ఒక 6 కౌన్సిలర్లు బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. అక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. 2 డేస్ క్లాస్ సెషన్ ఇవ్వడం జరిగింది. 1 డే ఫీల్డ్ ట్రిప్ తిరగడం జరిగింది. అక్కడ చెత్తతోటి ఈ విధంగా జరిగేటి అన్ని ప్రాసెస్ అన్ని చూసామన్నమాట. ఇది కూడా ఇక్కడ చేస్తే బాగుంటుందని సిద్దిపేటని స్వచ్ఛ సిద్దిపేటగా మార్చాలని ఒక సంకల్పంతో అందరి కౌన్సిలర్ ని పిలిచి ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ స్వచ్ఛబడిలో పర్యావరణానికి సంబంధించిన జీవన విధానం గురించి నేర్పించే పాఠాలు చాలా ఉంటాయి. అసలుకి రీయూజ్ అంటే ఏంటి, రీసైక్లింగ్ అంటే దేన్ని అంటాము, రెడ్యూస్ దేన్ని చేయాలి, రెఫ్యూజ్ దేని పక్కకు పెట్టాలి అనేది నేర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ వార్డులో చూసుకుంటే 39వ వార్డులో 643 ఇల్లులు ఉంటాయి. ఆ ఇళ్ళ నుంచి వచ్చిన తడి చెత్త డైలీ 1 టన్ ఇక్కడికి రావడం జరుగుతుంది. సో వచ్చిన చెత్తను మనం ఇక్కడ కంపోస్ట్ కి ఇక్కడ డంప్ చేస్తూ ఉంటుంది. ఈ 45 రోజులు ఇక్కడ ఉండి మిగతా 45 రోజులు అక్కడ, మొత్తం 90 రోజుల తర్వాత వర్మి కంపోస్ట్ అంటే ఎర్త్ వామ్స్ చేసిన తడి చెత్తను సో రైతులకు 2 రూపీస్ పర్ కేజీ చొప్పున సెల్ చేయడం జరుగుతుంది ఏరోబిక్ మెథడ్లో జరిగిన కంపోస్ట్ని.
వేసవిలో పలుచోట్ల ఎండుటాకుల సేకరణ, తరలింపు మున్సిపాలిటీకి సవాల్గా మారింది. ఆ సమస్యను అధిగమించి తరలింపును సులభతరం చేసేందుకు మరిన్ని కంపోస్టు యూనిట్లు తయారు చేసేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పలు పార్కుల్లో తడి చెత్తను వర్మీ కంపోస్టుగా మార్చే ప్రక్రియ చేపట్టాలని నిర్ణయించారు. అందుకనుగుణంగా housing board, Maitrivanam, Nehru park, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ఎర్ర చెరువు, కోమటి చెరువు, నర్సాపూర్ చెరువు పరిసరాల్లో పార్కుల్లో కంపోస్టు యార్డుల ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అందుకు అవసరమైన ప్రక్రియ పనుల్ని మున్సిపల్ అధికారులు వేగవంతం చేస్తున్నారు.
మన స్వచ్ఛబడిలో తయారయ్యే ఎరువుని టెర్రస్ గార్డెనింగ్ కానీ రైతులకు, పండ్ల తోటలకు కేజీ 10 రూపాయలకు అమ్ముతాము. సుమారు ఒక టన్ను మనం వెట్ వేస్ట్ తీసుకుంటే అది మనకు ఫైనల్ అవుట్పుట్ 600 kgs వరకు వస్తుంది. ఒక ఎరువు తయారవడానికి 90 డేస్ పడుతుంది మనకు. ఇక్కడ వచ్చేసి వర్కర్స్ 5 మెంబర్స్ ఉన్నారు. కీపర్స్ ఒకరు ఉంటారు, మిగిలిన వాళ్ళు మన వెట్ వేస్ట్ని షాపింగ్ చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు. వాటిలో ఉన్న ప్లాస్టిక్తోని ప్లాంట్స్, అందులో ప్లాంట్స్ పెడతాము.
ఇక్కడ సేంద్రియ ఎరువు తయారు చేస్తా. తయారు చేసినాక 45 రోజులు డంప్ చేస్తా. డంప్ చేసినాక వేరే కుండీలో అక్కడ షిఫ్ట్ చేస్తాం. 95 రోజులు అవుతుంది అక్కడ. అది కూరగాయలు, అన్నము అన్నీ వస్తాయి కదా, తడి చెత్త వస్తే అది మిషన్ బట్టి కుండీలలో వేస్తా. వేసినాక 45 రోజులు ఇక్కడ ఉంటుంది. ఎర్రలకి వేస్తాం అన్నట్టు. ఎర్రలకి వేస్తే ఎర్ర తినుకుంటా ఎరువు తయారు చేస్తుంది.
చెత్తను ఎరువుగా మార్చడంలో సిద్దిపేట అవలంబిస్తున్న ఆ విధానాన్ని అన్ని చోట్ల ప్రారంభిస్తే కాలుష్య నివారణను అధిగమించి పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని పలువురు సూచిస్తున్నారు.